Valmiki మహర్షి బోయవాడు, ఒక దొంగ అయినప్పటికీ కూడా ఆయన తర్వాత రోజుల్లో వాల్మీకి రామాయణం రాసి పూజింపబడ్డాడు. అసలు ఫస్ట్ అవి రాయక ముందు ఆయన పేరేంటి, ఆయన విధి విధానాలు ఏ విధంగా ఉండేవి గురుగారు?
వేద ప్రాచేతసాదాసీత్ సాక్షాత్ రామాయణాత్మన. ఇది వాల్మీకి రామాయణం చెబుతున్నటువంటి మాట. సాక్షాత్తుగా వేదమే ప్రాచేతసుడు అనేటువంటి వ్యక్తి చేత రామాయణంగా రచింపబడింది అని అర్థం. అంటే వాల్మీకి యొక్క అసలు పేరు ఏంటనమాట ప్రాచేతసుడు. అంటే ప్రాచేతసుడు అంటే ప్రచేతసుడు అనేటువంటి వాడు భృగువంశంలో జన్మించినటువంటి భార్గవ గోత్రంతో ఉన్నటువంటి ప్రచేతసుడు అనేటువంటి ఒక మహర్షి ఉన్నారు, బ్రాహ్మణోత్తములు ఉన్నారు. వారి యొక్క కుమారుడు వాల్మీకిగా అవతరించినటువంటి ప్రాచేతసుడు. ఈ ప్రాచేతసుడు అంటే ప్రచేతసుని యొక్క కుమారుడు కాబట్టి ప్రాచేతసుడు అయ్యాడు. కానీ ప్రచేతసుడు కుమారుడు అయినప్పటికీ ఇతనికి రుక్షుడు అని పేరు పెట్టారు. రుక్షోభూత్ భార్గవ అని. అంటే భార్గవ వంశంలో రుక్షుడు అనేటువంటి వాడు ఉండేవాడు. అతను ప్రచేతసుని యొక్క కుమారుడు. ఆ ప్రచేతసుని కుమారుడైనటువంటి ప్రాచేతసుని చేత రామాయణం రచించబడింది అని చెప్పని మనకి స్పష్టంగా తెలుస్తోంది.